P.kotakonda గ్రామంలో ఉగాది సందర్భంగా గ్రామ స్థాయి గిరకబండి లాగు పోటీలు అయితే నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో చాలా ఎద్దులు పాల్గొన్నాయి. అందులో మొదటి బహుమతి వచ్చేసి చిట్యాల నడిపన్న కొడుకు రంగడు ఎద్దులైతే కైవసం చేసుకున్నాయి. అలాగే రెండవ బహుమతి వచ్చేసి చిట్యాల కొండమ్మ మనవడు సారంగి నాయుడు ఎద్దులైతే కైవసం చేసుకున్నాయి. అలాగే మూడవ బహుమతి వచ్చేసి ఆలంకొండ హరికృష్ణ ఎద్దులైతే కైవసం చేసుకున్నాయి. ఈ పోటీలో చాలా ఎద్దులు పాల్గొన్నాయి.